మా అన్న నెట్టమంటే ఇల్లు ఎక్కడ తొందరగా కట్టేస్తాను అని పెట్టట్లేదు. రాయలెట్టంటే ఇల్లు కానీ బేగ కట్టేస్తాడేమో అని అలా బేగ ఇల్లు కడతారు అనుకుంటాను కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. కార్తీక మాసం కదా, ఇక్కడ ఈరోజు karthika pournami రోజు శివాలయానికి వెళ్దామని అనుకున్నాం. సో నేను, మా అన్నయ్య, మా వారు ముగ్గురు కలిసి వచ్చామండి. సో మా వారు వీడియోస్ ఇస్తున్నారు కాబట్టి వీడియోలో అయితే ఆయన కనిపించరు, మా ఆయన నేను మాత్రం మా అన్నయ్య నేను కనిపిస్తాం చూడండి. ఇంకోండి ఇక్కడ సామర్లకోట భీమేశ్వర స్వామి గుడి కాడికి వచ్చామన్నమాట. మా అన్నయ్య అయితే వాళ్ళ పిల్లలకి ఏం బొమ్మలు కొందామా అని చూస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఇదే ఫస్ట్ చూస్తాడండి, గుడి తర్వాత వెళ్ళొచ్చు, ఫస్ట్ పిల్లలకి బొమ్మలు కొనాలని. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు పేరు కనిపిస్తుంది కదా. కార్తీక మాసం నెలంతా కూడా ఇక్కడ గుడి కమిటీ వాళ్ళు ఫ్రీగా భోజనాలు పెడతారండి. ఎవరైనా ఊరు నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా తినడానికి వెళ్ళొచ్చు, పర్వాలేదు. ఫుడ్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడ భోజనాలు కూడా బాగా సర్వీస్ చేస్తారనమాట. మేమైతే లోపలికి వస్తున్నామండి. ఎందుకంటే ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన అందరూ నోములు చేస్తారో లేదో తెలీదు. నేనైతే నోములు ఏం చేయలేదండి, గుడికి వెళ్దామని అనుకున్నాము. అందుకని గుడికి వెళ్ళి 101 ఒత్తులు వేసుకుంటారు కదా, అవి తీసుకుని వెలిగించడానికి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడైతే నేను ఏ సంవత్సరం లేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. మామూలుగా అయితే గుడికి వస్తాను, కానీ కార్తీక మాసంలో రావడం అయితే ఇదే ఫస్ట్.
కోసుకోవడానికి కూడా ఖాళీ ఉండదు.
చూసారు కదండి, గుడి లోపల మరీ రద్దీగా ఉంటుంది అనుకున్నాను, పర్వాలేదు కొంచెం బాగానే ఉంది. సో మేమైతే దీపాలు పెట్టేసాం. సో తర్వాత ఐడియా వచ్చిందనమాట, దీపాలు పెట్టిన తర్వాత వీడియో తీద్దాము, సో ఫ్రెండ్స్కి చూపించొచ్చని. అందుకని దీపాలు వెలిగించేటప్పుడు వీడియో మీకు తీయడం అవ్వలేదండి, ఏమనుకోవద్దు. మేము లోపలికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం వీడియో అంటే ఏమైనా అంటారేమో వీడియో తీస్తే అని కొంచెం భయపడతా వీడియో తీసాం. లోపల గుడి సెట్టింగు అంతా. కార్తీక మాసంలో చాలా మంది గుడికైతే తప్పకుండా వెళ్ళాలి. సంవత్సరం అంతా కూడా పూజలు చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో 4 సోమవారాలు తప్పకుండా చేయాలంటారు కదా, అలా నేనైతే సోమవారాలు చేయలేదండి. సో గుడికి వచ్చాము, ఇక్కడ బాగుంది లైటింగ్స్, దర్శనం కూడా లేట్ అవుతుంది అనుకున్నాము, తొందరగానే అవ్వేలా ఉందండి. పంచతీర్థాలు గుడుల్లో ఐదు ఊర్లో ఉన్నాయండి. సో ఈ కార్తీక మాసంలో ఈ 5 గుడులు ఒకే రోజు దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. వీలైన వాళ్ళైతే మాత్రం తెల్లవారుజామున మొదలెడితే ఈవినింగ్ కల్లా 5 గుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. సో 5 గుళ్ళు ఏవే ఊర్లో ఉన్నాయో నేను చెప్తానండి. ఫస్ట్ నాకు తెలిసింది ఇప్పుడు నేనున్న గుడి సామర్లకోట అండి, భీమేశ్వర స్వామి గుడి.
రెండోది ద్రాక్షారం అండి, మూడోది పిఠాపురం పాదగయ, నాలుగోది అమరావతి అండి, ఐదోది పాలకొల్లు. సో ఈ 5 గుళ్ళు ఒకరోజు దర్శనం చేసుకోగలిగిన వాళ్ళకి చాలా బాగుంటుంది. కుదిరితే వీలైనా ఎవరైనా చేసుకోవచ్చు. గుడి అయితే మాత్రం దేవతలు కట్టిన గుడి కదండి, చాలా బాగుంటుంది చూడ్డానికి. అలాగే ఇలాంటి గుళ్ళు దర్శనం చేసుకోవాలంటే నిజంగా మన కళ్ళు కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అంటారు కదా పెద్దవాళ్ళు, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ప్రతిదీ మనం చూడాలన్నా కానీ అది మన నుదుటి మీద రాసి పెట్టి ఉంటేనే జరుగుతుందని. అలాగండి ఇక్కడ కూడా మనం ఏమైనా చూడాలన్నా, ఏ దేవుడి దర్శనం కావాలన్నా దేవుడి యొక్క అనుగ్రహం ఉంటేనే మనం అక్కడికి వెళ్ళగలం, లేకపోతే వెళ్ళలేం కదా. అది ఈరోజు ఆ శివుడి అనుగ్రహం మా మీద ఉంది కాబట్టి మేము ఇక్కడికి రాగలిగామండి. సో అది శివుడి దర్శనం కూడా చేసుకోగలిగే అదృష్టం మాకు ఉంది కాబట్టి ఫస్ట్ వచ్చిన తర్వాత అందరూ అంటారు కదా, సంవత్సరం పొడికి దీపారాధన చేయకపోయినా పర్వాలేదు, కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవాలని. నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ చేయడానికి వచ్చాను. సో 101 దీపారాధనలో ఒత్తులు ఉంటాయి కదండి, కుందొత్తులు, అవి తీసుకుని మామూలుగా అయితే ఉసిరి చెట్టు కింద చేయాలి. కాకపోతే ఇక్కడ ఒకే ఉసిరి చెట్టు కింద అంతమంది చేయాలంటే కుదరదు కాబట్టి ఇక్కడ రావి చెట్టు, చాలా రకాల చెట్లు ఉంటాయి, జమ్మి చెట్టు, అవన్నీ ఎక్కడైనా చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము కింద దీపారాధన చేసి పైకి వచ్చామండి. గుడి లోపలికి వెళ్తున్నాము. కొంచెం ఖాళీగానే ఉంది. చూస్తున్నారు కదండి, చాలా మంది ఆ దేవుడి దర్శనం కోసం చూస్తున్నారు, క్యూలో వెళ్తున్నారండి అందరూనే. గుడి లోపలికి ఎంట్రన్స్ అయ్యామండి మేము. సో క్యూ అయితే మాత్రం ఒక పావు గంట పట్టింది. ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఉన్నాడు, సరిగా తీయడం అవ్వలేదు. అలాగే దేవుడు కూడా మీకు సరిగా మేము తీయకపోతే గనక క్షమించండి. సో వీలైనంత మట్టికి మేము తీయగలిగినంత మట్టికి తీసానండి. అసలు సరిగా ఇక్కడ జనాల్లో దేవుణ్ణి మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ విచిత్రం ఏంటంటే నాకు కూడా సరిగ్గా కనిపించలేదు, ఎక్కువ మంది ఉన్నారు. చూసారండి, ఒక దూరం నుంచి జూమ్ చేద్దామన్నా ఇక్కడ జనాల్లో ఇలా తల ఇవన్నీ పడ్డం ఇదే సరిపోయింది. దగ్గర కూడా వచ్చేసానండి, ఎందుకంటే మరీ దగ్గరికి వెళ్ళనివ్వరు కదా, పక్క నుంచి వెళ్ళిపోవాలి. సో ఇలా మాత్రం ఈ విధంగా మీకు కొంచెం దర్శనం అయినా జరిగిందని అనుకోండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వీడియో తీస్తాను కాబట్టి అప్పుడు చూడొచ్చు. ఇప్పుడు మాత్రం దేవుడి దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ చూడండి, అసలు బయటకు రావాలంటే స్లో స్లోగా మాత్రమే రావాలండి. బయట మనం తోసుకుని తోసుకుని రావడానికి అయితే ఉండదు. చిన్ని దారి ఉంటుంది, ఆ దారిలోంచి బయటకు రావాలి గుడి వెనకాల నుంచి. ఇలా స్లోగా దీపాలు చూసుకుంటా, సెట్టింగ్స్ ఇవన్నీ చూసుకుంటా అడుగులో అడుగేసుకుంటా వస్తున్నాం. మా అన్నయ్య వాళ్ళు ఇంకా రావట్లేదని ఇక్కడ ఆగానండి.
వీళ్ళైతే నైట్ టైం వచ్చాం కదా, ప్రసాదం ఎక్కడైనా పెడతారా అని మా అన్నయ్య నిలుగుతున్నాడు. కానీ ప్రసాదం ఎక్కడ పెడతారో తెలీదు. మేము అలా గుడి చుట్టూ తిరుగుతా ఉన్నామండి. ఇక్కడ చూడండి, ఎవరో పూజ ఏదో చేయించుకుంటున్నారు. అందుకే ఆ పూజ ఏంటో కూడా తెలీదు. సో ఎటు నుంచి బయటికి వెళ్దాం, ఎటు నుంచి బయటికి వెళ్ళినా పర్వాలేదు. ఇక్కడ మేము ఎటు నుంచి బయటికి వెళ్తే మళ్ళీ గుడి మొత్తం చూసి రావచ్చా అని ఆలోచిస్తూ ఇటు వెళ్దామని ఒకరు, అటు వెళ్దామని ఒకరు. నేనైతే ఈ పక్క నుంచి వెళ్దామని చెప్పాను, వీడియో తీసుకోవడం బాగుంటుంది కదా అని. ఇక్కడ చూడండి, పూజ చేయించుకుంటున్నారు, అందరూ కూర్చున్నారు. మరి పూజ అంటే కథ ఏమైనా చెప్పించుకుంటున్నారో ఏదో ఉంటది కదండి, ప్రతి ఒక్కరికి ఇలా చేయించుకుంటే బాగుంటుంది అని అలా వాళ్ళు ఫ్యామిలీ చేయించుకుంటున్నారు. సో ఇక్కడైతే ఒక్క నిమిషం జస్ట్ ఇలా కూర్చొని లేచిపోదామని కూర్చున్నామండి. కనిపిస్తున్నానా? నేను కనిపించలేదు. ఓ ఉన్నాను ఉన్నాను ఉన్నాను, లేనేమో డౌట్ వచ్చింది. సో మా అన్నయ్య పక్కన కూర్చున్నాను, నేను పక్కన కూర్చున్నాను. ఇంకోండి ఇక్కడ ప్రసాదం ఇక్కడ ఉంది. మా అన్నయ్య చూడండి, నేను సైలెంట్గా ఉంటాను, చెల్లి ప్రసాదం అంటాడు తీసుకోవడానికి. ఎందుకంటే మా అన్నయ్య ఫస్ట్ గుడికి వెళ్ళాడంటే బొమ్మలు చూస్తాడు, లేదంటే ప్రసాదం చూస్తాడు. తర్వాత దేవుడికి దండం పెట్టుకోవచ్చు, ఎందుకంటే దేవుడు అక్కడే ఉంటాడు, ప్రసాదం అయితే అయిపోద్ది కదా. అందుకని మీకు మా అన్నయ్య ప్రసాదం కొనడానికి వెళ్తాడు చూడండి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ అడుగుతాడు, ఏం కొనాలా, పులిహోర కొనాలా లడ్డు కొనాలా అని. మా అన్నయ్య అయితే పులిహోర తీసుకుంటాడు. సో ఏమైనా ఉన్నాయా లేదందుకని నన్ను అడుగుతున్నాడు. సో పులిహోర తీసుకోమన్నాను, పులిహోర లేదంటండి. అయితే ఏదుంటే అది తీసుకొని వచ్చాయని చెప్పాం. ఇక్కడ చూడండి, మేమైతే జమ్మి చెట్టు దగ్గరకు వచ్చి ఉంటే బాగుండు. సో వెనకాల కదా ఎవరైనా ఉండరేమో అనుకున్నాం. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నారు. దీపారాధన ఉంది. కార్తీక మాసంలో మనస్ఫూర్తిగా ఆ దేవుడికి నమస్కారం చేసుకుంటే ఏదనుకుంటే అది జరుగుద్ది.
వస్తున్నాను, 2 నిమిషం వెళ్ళిపోతాను.
ఇక్కడ చూడండి, చిన్ని చిన్ని రాయలు పెట్టేసి ఉన్నాయి కదా. ఆ రాయలు వచ్చి చాలా మంది ఇల్లు కట్టాలి అని ఒక కోరిక ఉంటది కదండి, వాళ్ళైతే ఇలా రాయలు 7, 9, 11 ఇలా ఎన్ని పెట్టగలిగితే అన్ని రాయలు పెడతారనమాట.
హలో. అవునవును. ఖాళీగానే ఉంది అంటే బాగా ఎక్కువ జనం కాకుండా మామూలుగా ఉన్నారు.
వాళ్ళ మనసులో కోరిక కోరుకొని అది నెరవేరినప్పుడు ఆ రాయలు మళ్ళీ వచ్చి తీయొచ్చంట.
ఉంటున్నారు.
సో అప్పటి వరకు అవి ఎలా ఉంటాయో లేకపోతే పడిపోతాయో నాకు తెలీదు.
ఆ, సరే. ఆ, సరే.
నేనైతే నా మనసులో ఒక చిన్ని కోరిక ఉంది, అది కోరుకొని నేను రాయలు పెడుతున్నానండి.
సరే.
సో నా మనసులో కోరిక నెరవేరాలని ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ దేవుణ్ణి ప్రార్థించండి. మా అన్నయ్యని పెట్టమని చెప్పాను. సో మా అన్నయ్య అయితే రాయలు పెట్టలేదు. పెట్టడానికి ఏం లేదండి, సిగ్గుపడుతున్నాడు మా అన్నయ్య, ఏదో అది ఎవరో చేయకూడని పని అన్నట్టుగా, ఎక్కడ తొందరగా ఇల్లు కట్టేస్తాడో అనేసి రాయలు పెట్టమంటే పెట్టట్లేదు.
మర్చి.
మా వదిన ఏమనుకుంటది, తొందరగా ఇల్లు కట్టుకుంటే బాగుండు, ఈ అద్దె ఇంట్లో తిరగలేకపోతున్నాం అనుకుంటది.
ఇక్కడ చూడండి, ఉసిరి చెట్టు అయిపోయింది. ఈ పక్కన చిన్న ఉసిరి చెట్టు ఉంది, అక్కడ కూడా దీపారాధన చేస్తే బాగుంటుంది. సో మేము ఆల్రెడీ చేసి వచ్చేసాం కాబట్టి ఇక్కడ చేయలేదు. మా అన్నయ్య నేను చిన్న డిస్కషన్ చేసుకుంటున్నాం, ఉసిరి చెట్టు కింద పెట్టాలంట, మా వచ్చే సోమవారం పెట్టొచ్చు అని. మా అన్నయ్య ముందు వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ ఉన్న ఇది తీసి పెట్టే ఉసిరికాయలు అంటున్నాడు. ఇంటి మారేడుకాయలు ఉంటాయి కదండి అవి. ఇక్కడ చూడండి, నాతో మాట్లాడుతుంది ఆమె అయితే. మేము ఫస్ట్ రెంట్కున్న దగ్గర మా ఫ్రెండ్ అన్నమాట. ఆమె కనిపించి కళ్యాణి ఎలా ఉన్నావు అని అడిగి తను కొంచెం పలకరించింది. సో పలకరించి వెళ్ళిపోయింది. మా అన్నయ్యతో కూడా మాట్లాడింది. ఆమె అలా వెళ్ళిపోయింది, మేము ఇలా వెళ్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ. ఈ రోజైతే చాలా లక్కీ అండి నేను ఇక్కడికి రావడం కూడా. అసలు వస్తానని అనుకోలేదు. పిఠాపురం వెళ్దాం అనుకున్నాం, కానీ పిఠాపురం నుంచి దేవుడు నువ్వు అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, నేను ఎక్కడున్నానని ఇలా లాక్కొచ్చాడు అనమాట. ఇలా వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఇంతమంది మనసులో ఎన్ని కోరికలు ఉన్నాయో. నిజంగా ఈ రోజు దేవుని చూడడానికి ఇంతమంది వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలే కాదు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఎంతమంది అయితే దేవుడికి దీపారాధన ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ ద్వారం అన్నమాట ఇది. అసలు స్టార్టింగ్ అయితే ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి. మేము డైరెక్ట్ పైకి మెట్లు ఉన్నాయని అలా వెళ్ళామండి. ఇప్పుడు ఎవరిని ఇలా వెళ్ళనివ్వట్లేదు. సో ఫస్ట్ దర్శనం అయితే ఇక్కడ చేసుకుని సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. మేము స్టార్టింగ్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూడండి, పెరుమాళ స్తంభం అంటారు కదా, గజస్తంభం కూడా అని అంటారు. సో ఇక్కడ కూడా చాలా మంది గజస్తంభం చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి దీపారాధన చేస్తారు. సో నేననేది ఏంటంటే అండి, ఇక్కడ ఇంతమంది ఇన్ని వేల మంది ఉన్నారో వందల మంది ఉన్నారో నాకు తెలియదు. ఇక్కడనే కాదు, ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ గుడికి వెళ్ళి వాళ్ళ మనసులో చిన్ని చిన్ని కోరికలు ఉండి వల్ల కోరుకుంటారు కదా, అలాగే ప్రతి ఒక్కరూ దీపారాధన చెప్పి వాళ్ళ మనసులో ఏం కోరిక కోరుకున్నారో వాళ్ళందరి కోరికలు దేవుడైతే నెరవేర్చాలని కోరుకుంటున్నానండి నేనైతే. నిజంగా ఇక్కడ నేను అదే దండం పెట్టుకున్నాను. ఇంతమంది నీ సన్నిధికి వచ్చి దీపారాధన చేసి నిన్ను నమ్మి నువ్వు వాళ్ళకి మంచి చేస్తావని నమ్మి వచ్చారు కాబట్టి ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనుకుంటున్నానండి. ఇక్కడైతే నేనైతే ఇప్పుడు ప్రసాదం కోసం చూస్తున్నాను, ఎక్కడైనా ఒక అరటిపండు అయినా తీసుకుని తినొచ్చు అని. నాకు ఆకలేస్తుందండి, అందుకని మా అన్నయ్యని అడిగితే ఉండి ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా ఏదో తీసుకుని తినేయచ్చు అన్నాడు. ఆల్రెడీ తెచ్చిచ్చేసాడు. సో అరటిపండు పట్టుకుని ఇక్కడ తీరుబడిగా కూర్చున్నాను. వాళ్ళని రమ్మంటే మా అన్నయ్య ఒక పక్క, ఈయన ఒక పక్క ఫోన్లు పట్టుకొని తిరుగుతా ఉన్నా. నేనైతే అరటిపండు పట్టుకొని కూర్చొని తింటా ఉన్నాను. మా అన్నయ్య లడ్డు తింటున్నాడు.
సెట్టింగ్ అయితే చాలా బాగుంది కదండి, లైటింగ్స్ సెట్టింగ్ ఏముందండి, గుడి అనేసరికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ దేవుడు కిరణాలు అట్లా అలా క్రాంతి అలా అనిపిస్తుంది కాబట్టి గుడి అంటేనే చాలా బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకేంటండి, వెళ్ళిపోదామా ఉందామా అని. ఇక్కడ కూడా ప్రసాదం కౌంటర్ ఉందండి. బయటకు వచ్చే వాళ్ళకి లోపల తీసుకోకపోతే బయట తీసుకోవచ్చు. పులిహోర 15 రూపాయలు, ప్రసాదం 20 రూపీస్ ఎంతో ఉందండి. సో మేము ఇక్కడ తీసుకోలేదు, లోపల తీసుకున్నాం కాబట్టి బయటకు వచ్చేసాము. ఇక్కడైతే దర్శనానికి వెళ్ళాలంటే తొందరగా వెళ్ళాలన్న వాళ్ళకి 100 రూపాయల దర్శనం ఉంది, 50 రూపాయల దర్శనం ఉంది, 20 రూపీస్ దర్శనం కూడా ఉందండి. సో మేమైతే మాత్రం ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. ఎందుకంటే బాగా రద్దీగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు.